కాటేజ్ ఏమైనా దొరికిద్దని చూసానా? ఒక నిమిషం.
బాబీ ప్లీజ్,
ఏంటి
గుడి ఏదైనా ఉందేమో కనుక్కో.
ఏంటి గుళ్ళోనా?
చాలా బాగుంటుంది బాబీ.
కళ్ళు పోతాయి భాగ్యమతి, తప్పు.
గుళ్ళో దేవుడి సమక్షంలో వీళ్ళందరూ చూస్తుండగా చేసుకుంటే చాలా బాగుంటుంది.
వీళ్ళందరూ చూస్తుండగానా? నీకేమైనా పిచ్చి పట్టిందా?
పెళ్ళంటే అలాగేగా జరుగుతుంది బాబీ.
ఇప్పుడు దాకా నువ్వు మాట్లాడింది పెళ్లి గురించా భాగ్యమతి?
అవును,
పెళ్లికి ముందు జరిగితేనే దాన్ని తప్పు అంటారు భాగ్యమతి, పెళ్లి తర్వాత దాన్ని శోభనం అంటారమ్మా. అరే
పెళ్ళయ్యేదాకా అడ్వాన్స్ అయ్యావంటే
ఒరే గొట్టం, నువ్వు ఇక్కడ ఉన్నావా?
పళ్ళు రాలగొడతా.
ఏంటి పెళ్ళి అంటున్నారు?
పెళ్లి కాదు అంకుల్, వెళ్ళు అంటుంది
ఎక్కడికి?
బాత్రూమ్కి.
ఓ అల్లుడు గారు, తమరు దేవురు అన్నారు,
అమెరికా.
అమ్మాయి గారు దేవురు అన్నారు.
ఏమనలేదే
ఏమన్నా అందాం అనుకుంటున్నారా?
అనాలంటారా?
అడిగినందుకైనా అనొచ్చు కదా.
అవును పురం
అవును పురం, అదెక్కడా?
కాదు గూడెం పక్కన ఉంది అంకుల్.
కాదు గూడెం, అదెక్కడో?
నీకెందుకు పల్లి ముందుంది అంకుల్.
నీకెందుకు పల్లె? అవును కాదు నీకెందుకు? ఓకే. అల్లుడు గారు, అమలాపురం సర్పంచ్ అమ్మిరాజు ఓల్డ్ బిఏ. అవును కాదు నీకెందుకు? అల్లుడు గారు ఆచితూచి మాట్లాడతారు. అలాగే జాగ్రత్తమ్మా.